శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునికి ఉపదేశించిన ఆధ్యాత్మిక వైభవం శ్రీమద్భగవద్గీత. సకల మానవాళికి ఇహలోక పరలోక సుఖాలను కలిగించేది, మానవ జన్మను సార్థకం చేసేది శ్రీమద్భగవద్గీత. అటువంటి భగవద్గీత యజ్ఞాన్ని కొనసాగిద్దాం, ఉత్తరిద్దాం.
ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణుడైన ఆచార్య శ్రీకృష్ణ పరమాత్మ నరుడైన అర్జునుడికి ఉపదేశించిన శ్రీమద్భగవద్గీత విశ్వమానవాళికి అమృత సందేశం. అటువంటి పరమ పవిత్రమైన శ్రీమద్భగవద్గీతలో సప్తదశోధ్యాయం శ్రద్ధాత్రయ విభాగయోగం శ్లోకభావ అమృతవాహినికి స్వాగతం. అఫలాంక్షభిర్యజ్ఞో విధిదృష్టో యయుజ్యతే యష్టవ్యమేవేతి మనః సమాధాయ స సాత్వికః. శాస్త్ర నిర్దేశానుసారం ఇది చేయడం తన విధి అని అనుకుని ఫలాపేక్ష లేకుండా శాస్త్రసమ్మతమైన విధానంలో చేసే యజ్ఞాన్ని సత్వగుణ ప్రధానమైన సాత్విక యజ్ఞము అని పిలుస్తారు. అభిసంధాయతు ఫలం దంభార్థమపి చైవ యత్ యుజ్యతే భరతశ్రేష్ఠతం యజ్ఞం విద్ధి రాజసం. ఓ అర్జున, ఫలితాన్ని ఆశించి ఆడంబరం కోసం నిర్వహించే యజ్ఞాన్ని రజోగుణ ప్రధానమైన రాజస యజ్ఞము అని అంటారు. విధిహీనమసృష్టాన్నం మంత్రహీనమదక్షిణం శ్రద్ధావిరహితం యజ్ఞం తామసం పరిచక్షతే. శాస్త్ర విధానాల పట్ల గౌరవం లేకుండా, అన్నదానం చేయకుండా, వేద మంత్రోచ్చారణ లేకుండా, బ్రాహ్మణులకు దక్షిణ ఇవ్వకుండా, ఏమాత్రమూ శ్రద్ధ లేకుండా నిర్వహించే యజ్ఞాన్ని తామస యజ్ఞము అని పిలుస్తారు. దేవద్విజ గురు ప్రాజ్ఞ పూజనం శౌచమార్జవం బ్రహ్మచర్యమహింసా చ శారీరం తప ఉచ్యతే. దేవతలను, బ్రాహ్మణులను, మహాత్ములను, గురువులను, బ్రహ్మజ్ఞానం గల పెద్దలను పూజించుట, శారీరక మానసిక పవిత్రత కలిగి ఉండి కుటిలత్వం లేకుండా త్రికరణ శుద్ధిగా ప్రవర్తిస్తూ బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ ఏ ప్రాణిని హింసించకుండా ఉండడము అనేది శారీరక తపస్సు అని చెప్పబడుతోంది.
అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియహితం చ యత్ స్వాధ్యాయాభ్యసనం చైవ వాంగ్మయం తప ఉచ్యతే. ఇతరుల మనసుకు బాధ కలిగించనిది, సత్యమైనది, ప్రియమైనది, మేలు కలిగించేది అయిన వాక్యమును మాట్లాడుట, వేదాలు, ఉపనిషత్తులు, భారతం, భగవద్గీత, భాగవతం, రామాయణం, యోగ వాసిష్టం మొదలైన వాటిని అధ్యయనం చేయడం, ప్రణవం మొదలైన మంత్రాలను జపించడాన్ని వాచిక తపస్సు అని చెప్పవచ్చు. మనఃప్రసాదః సౌమ్యత్వం మౌనమాత్మ వినిగ్రహః భావ సంశుద్ధిరిత్యేతత్ తపో మానసముచ్యతే. మనసును ప్రసన్నంగా స్వచ్ఛంగా ఉంచడం, క్రూరభావం లేకుండా మంచితనం కలిగి ఉండడం, దైవధ్యానం చేయడం, ఆత్మనందు స్థిరత్వం కలిగి ఉండడం, మనసును బాగా నిగ్రహించడం, పవిత్రమైన భావాలు కలిగి ఉండడం అనేవి మానసిక తపస్సు అని చెప్పబడుతోంది. శ్రద్ధయా పరయా తప్తం తపస్తత్రివిధం నరైః అఫలాకాంక్షభిర్యుక్తైః సాత్వికం పరిచక్షతే. ఫలితాన్ని ఆశించకుండా స్థిరమైన మనసు కలిగిన మానవులు అధిక శ్రద్ధతో ఆచరించబడు ముందు చెప్పిన శారీరక, వాచిక, మానసిక అనే మూడు విధాలైన తపస్సులను కలిపి సాత్విక తపస్సు అని చెబుతున్నారు. సత్కారమాన పూజార్థం తపోదంభేన చైవ యత్ క్రియతే తదిహ ప్రోక్తం రాజసం చలమధ్రువం. ఇతరుల చేత సత్కరించబడాలని, గౌరవించబడాలని, పూజించబడాలని ఆడంబరంతో చేసే తపస్సు నిలకడా స్థిరత్వము లేని రాజ రాజసిక తపస్సు అని చెప్పబడుతోంది. మూఢగ్రాహేణాత్మనో యత్పీడయా క్రియతే తపః పరస్యోత్సాదనార్థం వా తత్తామసముదాహృతం. సరిగ్గా అర్థం చేసుకోకుండా మూర్ఖపు పట్టుదలతో కఠిన ఉపవాసాలతో శరీరాన్ని బాధించుకొనుట ద్వారా లేక ఇతరులను నాశనం చేయాలనే ఉద్దేశంతో చేసే తపస్సును తామసిక తపస్సు అని చెప్పవచ్చు.
శ్రీకృష్ణార్పణమస్తు. స్వరనీరాజనం Dr.K.T.PADMAJA. ఈ అధ్యాయంలో మిగిలిన శ్లోకాలను తదుపరి వీడియోల్లో ఆస్వాదించండి. ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత వచ్చే ఆధ్యాత్మిక వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. హరి ఓం.